అది నా దేవుని చిత్తం, అది న్యాయం, అది నా దేవుని చిత్తం, అది న్యాయం. అయ్యో, సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. నేను చెప్తానే ఉండాలి, నా నోరు ఆగకూడదు, నా ప్రభువుని గురించి చెప్పాలి, తెలియని వాళ్ళకి నా యేసయ్యని ప్రచురపరచాలి. ఆయన బహుమానం ఇవ్వని ఇవ్వకపోని, నేను చెప్పటం వల్ల ఒక ఆత్మ రక్షించబడింది కదా, నరకం నుంచి కాపాడబడతాడు కదా, యేసయ్య నాకు బహుమానాలు ఇవ్వపోయినా పర్వాలా, సాటి మనిషిని ప్రేమించి ఒకరిని రక్షించాలి కదా అనే భారం వాళ్ళ గుండెల నిండా నిండుంటుందండి. కొంతమందికి చదువు కూడా ఉండదు, అయినా ఏమి తపనో ఆత్మని రక్షించాలని. కొంతమందికి అన్ని ఉండి కూడా భారం ఉండదు. సో ఇప్పుడు మీకు ఒక్కటి చూపించాను నేను, ఇంకా ఉన్నాయి మరి. ఒకటే చూపించింది. ఎంతమందిని కదిలిచ్చావు? సువార్త ప్రకటించే నీ నోరు కొనసాగుతుందా, మూతబడిపోయిందా? తెల్లబారిన పొలమును జూచి తెల్లవారక ముందు వాళ్ళకి వీళ్ళకి సువార్తలు చెప్పుకుంటా తిరిగితే నాకేం వచ్చిద్ది, నాకేం ఒరిగిద్ది? నీకేం వచ్చిద్దా, నీకేం ఒరిగిద్దా? అంటే నశించిపోతున్న ఆత్మలకు సువార్త చెప్పటం వల్ల ఏ ప్రయోజనం లేదా? దేవుడి చిత్తం నెరవేర్చే నీకు ఆయన కృపచూపక మానతాడా? ఆయన ఆశీర్వదించడా? ఆశీర్వదిస్తాడా? ఆశీర్వదించడా? నిన్ను ఆశీర్వదిస్తాడు, నీకు పుట్టిన వారిని కూడా ఆశీర్వదిస్తాడు. ఏ బాధ్యతల గురించి నువ్వు గందరగోళమై గందరగోళమై పిచ్చి పట్టినట్టు అయిపోతున్నావో ఆ బాధ్యతలన్నీ ఆయనే గట్టెక్కిస్తాడు, ఆయనే గట్టెక్కిస్తాడు. నీ మనసును ఎటు తిప్పుకోవాలి నువ్వు? అల్పమైన వీటి కోసం కాదు, శాశ్వతమైన దేవుని కార్యాల కోసం నీ మనసును తిప్పుకోవాలి నువ్వు. నా మనసును తిప్పుకోవాలి నేను. క్రీస్తు సువార్త ప్రకటించే మన నోరు మూతపడకూడదు. సూర్యుడైనా ఆగిపోతాడేమో కానీ సువార్త మాత్రం సాగిపోవాల్సిందే. అది దేవుడి చిత్తం. ఇలా నేను చేశా, ఆ పని చేశా, నేను ఆ పని చేశా. అప్పులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, పెద్ద కుటుంబం, దొర్లించాలి, మొత్తాన్ని లాక్క రావాలి, అన్నీ తెలుసు. ఒక పక్క వర్క్ చేసుకుంటానే, ఒక పక్క ఫ్యామిలీని రొటేట్ చేసుకుంటానే, మరో పక్క ఎవరైనా ఎరగనోళ్ళు పరిచయం అయ్యారంటే సువార్త చెప్పకుండా వదిలిపెట్టేది లేదు.
తినే తిండైనా సరే ఆడబెట్టి ముందు సువార్త చెప్పాలి. నా దేవునికి స్తోత్రం. అవన్నీ చూడ్డు, చూసి ఏవేవి బంధకాలు ఉండి నేను ఫ్రీగా సువార్త ప్రకటించకుండా బంధకాలు ఏవేవి అడ్డుపడ్డాయో మొత్తాన్ని తెంచి అవతల పడేసి, పోరా ఫుల్ టైం నీకు, పో, చల్ నడు చేయిపో, ప్రకటించుపో అని వదిలేశాడు. ఏ బంధకాలు ఇవేనా? ఈ అప్పుల బంధకాలు నేను శోధిస్తున్నా, తెంచేస్తున్నాను పో. ఈ సమస్యలేనా? హో విడిపిస్తున్నా పో. నీకున్న కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉన్నావు, తిండి తిప్పలు కూడా పక్కన పెట్టేసి ఇతరులకు నన్ను పరిచయం చేయటంలో నిమగ్నం అయిపోయావు. నా కుమారుడు ఇదిగో నీకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నాను, వెళ్ళి ప్రకటించు అని. నా బంధకాలు సంవత్సరాల సంవత్సరాలు నన్ను పీడించిన బంధకాలన్నీ తెంచి అవతల పడేసి నా తండ్రి నాకు స్వేచ్ఛనిచ్చి నడిపించాడు. నువ్వు ఆయన చిత్తం చేస్తే నీకు న్యాయం చేయకుండా ఉంటాడా? ఏమయ్యా? ఆ భారాన్ని కలిగి నువ్వు ఫలించడం మొదలు పెడితే నిన్ను పట్టించుకోకుండా ఉంటాడా? అసలు నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి కొద్ది రోజులు మౌనంగా ఉన్నా నువ్వు మొండిగా అలాగే దేవుని కార్యాలు నెరవేర్చుకుంటా ముందుకు సాగితే నిన్నుగాక ఎవరినైనా ఆశీర్వదిస్తాడు? నీకు తెలుసా, నీ ఒక్కడిని నీ ఒక్కదాన్నే కాదు, నీకు పుట్టిన వారిని కూడా ఆశీర్వదిస్తాడు ఆయన. ఆ మాట ఉంది బైబిల్లో, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను, నా మాటలు నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి పిల్లల పిల్లల నోట నుండి కూడా తొలగిపోవన్నాడు. ఏమి ఆశీర్వాదం, ఏమి దీవెనదే చెప్పండి. ఇంకా ఏం చిత్తం ఏంటి? సువార్త ప్రచురపరచుట దేవుని చిత్తం. రాజుల కొరకు అధికారుల కొరకు మాత్రమే కాక మనుషులందరి కొరకు ప్రార్థించుట, యాచించుట, విజ్ఞాపన చేయుట, కృతజ్ఞతలు చెల్లించుట దేవుని చిత్తము. ఓకే, రెండవది చూడండి, అది తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయంలో, ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియునై ఉన్నది. ఇది ఆయన చిత్తం. అనేక మంది ఆత్మల రక్షణ కోసం మనం గోజాడటం దేవుని చిత్తం, ప్రార్థించటం దేవుని చిత్తం, అంగలార్చటం, మొర్ర పెట్టడం దేవుని చిత్తం, చిన్న చిన్న గుంపులుగా ఏర్పడి ఆత్మల కొరకు భారముతో మూలుగుట దేవుని చిత్తం. మనం నోరు తెరిచి ప్రకటించటమే కాదు, నోరు తెరిచి ప్రార్థించాలి కూడా. ఏమని ప్రార్థించాలి? నాకు ఆత్మల నిమ్ము, నాకు ఆత్మల నిమ్ము, నా సమాజాన్ని నాకిమ్ము, నా రాష్ట్రమును దర్శించు, దీవించు మా తండ్రి మా భారతదేశాన్ని.